శ్రీ గురుభ్యో నమః. నేడు dhanurmasamలో ఏడవ రోజు. ఈ dhanurmasam నెల రోజులు విష్ణువుని స్తుతిస్తూ ప్రతిదినం గోదాదేవి రచించిన పాసురాలను వైష్ణవాలయాల్లో పాడుతారు. ఈ పాసురాల్లో ఆరవ pasuram నుండి పదవ pasuram వరకు గోదాదేవి చెలులతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలుంటాయి. ఇక్కడి నుండి ఒక్కొక్క రోజు ఒక్కొక్క వర్ణనతో గోపికలను నిద్రలేపుతూ ఉంటాయి. పక్షుల కిలకిల రావాలు, రంగురంగుల పువ్వులు, వెన్నను చిలికినప్పుడు వచ్చే సంగీత ధ్వనులు, ఆలమందల మెడలోని చిరుగంటల సవ్వడి, దేవాలయంలో వినిపించే శంఖారావం మొదలైన వాటి వర్ణనలు ఉంటాయి. ఉదయాన్నే గోదాదేవి ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి తన చెలులను తట్టి లేపుతూ వారిని నదిలో స్నానానికి సిద్ధం చేస్తుంది. విష్ణువు యొక్క అవతారాలను పొగుడుతుంది. ఈరోజు dhanurmasamలో ఏడవ రోజు శ్లోకం మరియు అర్థం తెలుసుకుందాం.
கீசு கீசென்றெங்கும் ஆனைச்சாத்தன் கலந்து பேசின பேச்சரவம் கேட்டிலையோ பேய்ப்பெண்ணே காசும் பிறப்பும் கலகலப்பக் கைபேத்து வாசனரங்குழலாய்ச்சியர் மத்தினால் ஓசை படுத்த தைரரவம் கேட்டிலையோ நாயகப் பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் திரவேலோரெம்பாவாய்.
భగవంతుణ్ణి సేవించడం కంటే భగవద్భక్తి నిండి ఉన్న మహనీయుణ్ణి సేవించడమే ఉత్తమం. కీసు కీసెండ్రు పక్షులు మాట్లాడుతున్నాయి. కలందు పేసిన పేచ్చవరం కేటిలియో పక్షులు వాటి ఆహారం కోసం వెళ్ళడానికి ఒకదానితో ఒకటి కలిసి ఎడబాస్తున్నామే అని బాధతో మాట్లాడుతున్నాయి. నీకు వినపడట్లేదా? కేవలం మేం నిలుచున్న చెట్టు మీది పక్షులే కాదు, ఎంగుం అన్ని చెట్ల మీది పక్షులు కూస్తూ ఉన్నాయి అంటూ ఆండాళ్ తల్లి అనేచ్ఛాత్తన్ భరద్వాజ పక్షి గురించి చెబుతుంది. ఈ పక్షులు కేరళ, తమిళనాటి తీర ప్రాంతాల్లో ఉంటాయి. చిలుకల వలె మాట్లాడగల పక్షులు. ఇక్కడ భరద్వాజ ఋషిని గుర్తు చేస్తోంది ఆండాళ్ తల్లి. అమ్మవారు పాడిన పాసురాన్ని, వాటి అర్థాన్ని మననం చేసుకుంటూ ఆండాళ్ తల్లికి నమస్కరిస్తూ ఆండాళ్ తిరువడిగళే శరణం.